హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనకి ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపి మనకి డాట్స్ వచ్చేలాగా, అంటే పల్చగా ఉన్న క్లాత్లు జారిపోయే క్లాత్లు ఉంటాయి కదా, ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపి డాట్స్ వేసేటప్పుడు మధ్యలో గ్యాప్లు వచ్చేస్తూ ఉంటాయి. అలా రాకుండా నేనైతే ఎలాగ డాట్స్ వేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నాకు ఫ్రంట్ పార్ట్కి కొన్ని అతుకులు అయితే పడుతున్నాయండి, ఎందుకంటే బ్లౌజ్ పీస్ అనేది తక్కువ ఉందన్నమాట. కొంచెం కూడా వేస్ట్ చేయకుండా ప్రతి క్లాత్ పక్కన పెట్టుకుంటే మనకి ఇలాగ అతుకుల చోట కవర్ చేసుకోవచ్చు. అతుకు వేసిన చోట ప్రతి చోట కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలాగా ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా కట్ చేసుకున్న తర్వాత రెండవ దానికి కూడా సేమ్ ఏమైనా అతుకులు పడితే రెండవ దాన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు నేను ఇది ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండిట్లు కలుపుకుంటూ స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసుకుని మళ్ళీ అక్కడ గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ చంక వైపుకి ఒక కుట్టు వేసుకుంటున్నాను. దూరంగా వేసుకున్నా పర్లేదు, దగ్గరగా వేసుకున్నా పర్లేదు. నేను గమ్ముతో జాయిన్ చేశాను, అయినా సరే ఎందుకు వేసుకుంటున్నానంటే బాగా మెత్తగా ఉందండి, బాగా జారిపోతుంది అనమాట. ఇలా ఒక కుట్టు వేసుకుంటే మనకి కరెక్ట్గా షేప్స్ అనేవి వచ్చేస్తాయి, విడిపోకుండా ఉంటుంది ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కూడా. ఇప్పుడు మెయిన్ డాట్ కరెక్ట్గా ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసుకోండి. షోల్డర్కి తిన్నగా ఇదిగోండి ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని షోల్డర్కి తిన్నగా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గరున్న డాటు ఇలా పట్టేసుకుని ఇక్కడ కూడా అంతే ఇలా నీట్గా. తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని ఇలా చంక వైపుకి రెండు కలిపే వస్తాయండి ఆటోమేటిక్గా, ఎందుకంటే మనం ఒక కుట్టు వేసాం కదా అందుకుని. అంతే అయిపోయింది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో చూసారా, ఇలా వస్తుందండి. ఆ మూడు డాట్లు కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. తర్వాత రెండోది కూడా ఒకసారి చూపించేస్తాను. రెండో దాన్ని కూడా ఇక్కడ సైడ్ కొన్ని అతుకు పడుతుంది. ఇది వేయకపోతే ఏంటంటే బాగోదన్నమాట చూడడానికి. ఎలాగో మన దగ్గర చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి కదా, అవన్నీ కవర్ చేసేద్దాం. ఇలా నీట్గా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని కూడా సేమ్ అంతే, దీన్ని కూడా ఇలాగే డాట్ అనేది వేసేసుకుందాము. ఇలా పెట్టేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇటువైపు కూడా అంతే. తర్వాత వచ్చేసి ఇటువైపుకి మళ్ళీ ఇటువైపుకి మళ్ళీ చంక దగ్గర ఇలా పట్టేసుకుని ఇటువైపుకి మళ్ళీ ఇలా తిప్పేసుకుని, అంటే మళ్ళీ వెనక్కి రావాలి కదా మనం అందుకుని అనమాట. సో ఇది కూడా మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇలాగా ఇలా తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
చూడండి, ఏమన్నా మిస్ అవుతే మాత్రం చూసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ ఇలా పట్టేసుకుని ఇక్కడ కూడా అంతే ఇలాగా మళ్ళీ మెయిన్ డాట్ను పట్టేసుకుని ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే, అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో ఇలాగా. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.